అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో వనదేవతలు అయిన సమ్మక్క సారక్క కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. తెలంగాణ భూమి అనేక వీరగాథలకు, త్యాగాలకి నిలయం. ఆ భూమిలో ఆదివాసీ సమాజం ఆరాధించే అత్యంత పవిత్రమైన దేవతలు సమ్మక్క మరియు సారక్క. వీరినే సమ్మక్క సారలమ్మ అని కూడా అంటారు. వారి కథ కేవలం ఒక పురాతన కథ మాత్రమే కాదు, అది తెలంగాణ ఆదివాసీ సమాజం యొక్క స్వతంత్ర పోరాటం, న్యాయం కోసం పోరాటం, అలాగే అణిచివేతకు వ్యతిరేకంగా నిలబడినటువంటి వీర మహిళల యొక్క గాథ. వారి కథను ఇప్పుడు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో విందాం. చాలా శతాబ్దాల క్రితం దట్టమైన అడవులతో నిండినటువంటి ఎత్తూరు నగరం సమీపంలోని మేడారం ప్రాంతంలో కోయ తెగకు చెందినటువంటి ఒక గిరిజన వేటగాడు అడవిలో వేటకు వెళ్ళాడు. సాయంత్రం కావస్తున్న సమయంలో అతను ఓ పులి గుహ దగ్గరికి వచ్చాడు. అక్కడ అతను ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాడు. ఒక చిన్న ఆడపిల్ల, పసిపిల్ల పులితో కలిసి ఆడుకుంటుంది. ఆ పిల్ల అసాధారణమైన తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ వేటగాడు ఆ పిల్లను జాగ్రత్తగా ఎత్తుకొని తన గ్రామానికి తీసుకువచ్చాడు. గ్రామ పెద్దలు, గురువులు ఆ బాలికలో దైవిక శక్తులు ఉన్నాయని గ్రహించారు. వారు ఆ బాలికకు సమ్మక్క అని పేరు పెట్టారు. ఆ పేరు యొక్క అర్థం శక్తివంతురాలు అని. సమ్మక్క ఎదిగే కొద్దీ ఆమె అసాధారణమైనటువంటి బుద్ధి, సాహసం మరియు నాయకత్వ లక్షణాలు ప్రదర్శించింది. ఆమె ఆదివాసీ సంస్కృతిని, వారి జీవన విధానాన్ని, అడవి యొక్క జ్ఞానాన్ని పూర్తిగా నేర్చుకుంది. చిన్న వయసులోనే ఆమె వేటాడడం, యుద్ధ నైపుణ్యాలను మరియు ప్రజానాయకత్వాన్ని నేర్చుకుంది. అయితే తాను పెరిగి యవ్వన దశకు చేరుకునే సమయానికే ఆమె అసాధారణ సౌందర్యం, తెలివితేటలు అందరినీ ఆకర్షించాయి. ఇక అప్పటికే మేడారం ప్రాంతానికి పాలకుడైనటువంటి పగిడిద్దరాజు అనే శక్తివంతమైన గిరిజన యోధుడు సమ్మక్కను వివాహం చేసుకున్నాడు. పగిడిద్దరాజు ఆ కోయ తెగకు చెందినటువంటి ఓ గొప్ప నాయకుడు, ధైర్యవంతుడు, అలాగే ప్రజలు మెచ్చినవాడు. వారి వివాహం అద్భుతమైంది.
సమ్మక్క మరియు పగిడిద్దరాజు కలిసి తమ ప్రజలను న్యాయంతోనూ కరుణతోనూ పాలించేవారు. వారికి ముగ్గురు పిల్లలు జన్మించారు. కుమారుడి పేరు జంపన్న, కుమార్తె పేరు సారలమ్మ, అలాగే ఇంకో కుమార్తె పేరు నాగులాంబ. ముగ్గురు కూడా తమ తల్లిదండ్రుల గుణాలను వారసత్వంగా పొందారు. సారలమ్మ అంటే సారక్క ముఖ్యంగా తన తల్లిని పోలి ఉంది. ఆమెకు అన్ని తల్లి పోలికలనే అనేవారు. అదే తేజస్సు, అదే సాహసం, అదే ప్రజాప్రేమ. తల్లి కూతుర్లు కలిసి ఆదివాసి సమాజానికి ఆదర్శంగా నిలిచారు. అయితే పగిడిద్దరాజు మరణించిన తరువాత సమ్మక్క తన ప్రజలకు నాయకురాలుగా బాధ్యతలు చేపట్టింది. ఆమె పాలనా కాలం ఆదివాసి చరిత్రలోనే ఒక స్వర్ణయుగంగా మారింది. ఆమె కేవలం పాలకురాలు మాత్రమే కాదు, తల్లిగా, తండ్రిగా, మార్గదర్శిగా, నాయకురాలిగా, రక్షకురాలిగా ఉంది. అయితే సమ్మక్క తన ప్రజలకు న్యాయపరమైన పాలన అందించింది. కానీ అడవిలో దొరికే అన్ని వనరులను కాపాడింది, రక్షించేది, తెగల మధ్య సామరస్యాన్ని పెంచేది, ఆదివాసి సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడింది, బలహీనులని, అనాథరులను పెంచింది, ప్రకృతి పూజను, పర్యావరణ సంరక్షణను ఎంతగానో ప్రోత్సహించేది. తన పరిపాలన కాలంలో మేడారం ప్రాంతం వర్ధిల్లింది. ప్రజలు సంతోషంగా, శాంతియుతంగాను జీవించారు. సమ్మక్క ధర్మం, సత్యం, న్యాయం వీటన్నింటి యొక్క సజీవ ప్రతీక. తన యొక్క పాలన ఆదివాసులకు స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. అయితే 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు ఓరుగల్లు నుండి విస్తారమైన ప్రాంతాలను పాలించారు. వారి సామ్రాజ్యం అభివృద్ధి చెందుతూ ఆదివాసి ప్రాంతాల వరకు విస్తరించింది. కాకతీయ రాజులు తమ సామ్రాజ్యంలోని అన్ని ప్రాంతాల నుండి కూడా పన్నులు వసూలు చేయాలి అనుకున్నారు. కాకతీయ అధికారులు మేడారం చేరుకొని సమ్మక్క మరియు తన యొక్క ప్రజల నుండి భారీ పన్నులైతే వసూలు చేయాలని అనుకున్నారు. కానీ ఆదివాసి సమాజం వ్యవసాయం చేయదు, వ్యాపారం చేయదు. వారు అడవుల్లో స్వేచ్ఛగా జీవించేవారు. ప్రకృతితోనే సమరస్యంగా ఉంటారు. పన్నుల్ని చెల్లించడం అనేది వారి జీవన విధానానికి పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే వారి జీవనం పూర్తిగా అడవితోనే ఆధారపడి ఉంది. సమ్మక్క కాకతీయ అధికారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడింది. తాను వివరించింది, మేము అడవిలో బ్రతికే వాళ్ళం, అడవి బిడ్డలం, భూమి మాది కాదు, మేము భూమికి చెందినవారం. మీరు కోరుతున్న బంగారం, ధనం అదేమీ మా వద్ద లేవు. మేము శాంతియుతంగా జీవిస్తున్నాం. మా పైన పన్నులు విధించవద్దు. కానీ కాకతీయ అధికారులు తన మాట వినలేదు. వారు బలవంతంగా పన్నులు వసూలు చేయాలని ఓ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ అన్యాయానికి వ్యతిరేకంగా సమ్మక్క గట్టిగా నిలబడింది. కాకతీయ అధికారులు అణిచివేతని రోజురోజుకి పెరుగుతూ వచ్చింది. వారు గ్రామాలను లూటీ చేశారు. ప్రజలు చిత్రహింసలకు గురిచేశారు. మహిళల్ని అవమానించారు. చివరికి ఆ సమ్మక్క ఓపికను కోల్పోయింది. ఆమె తన ప్రజలందరినీ సమావేశపరిచింది. మన స్వతంత్రం మనదే, మన భూమి కూడా మనదే, ఈ అడవి కూడా మనదే, మన గౌరవం మనదే. ఈ అన్యాయాన్ని మనం సహించలేం. మనం పోరాడాలి లేదా చనిపోవాలి, కానీ బానిసలుగా మాత్రం జీవించలేం అని గట్టిగా ప్రకటించింది. తన పిలుపుకు లక్షలాది ఆదివాసులు స్పందించారు. కోయకొండ రెడ్డి, లంబాడి మరియు ఇతర తెగల ప్రజలు సమ్మక్క నాయకత్వంలో ఏకమయ్యారు. సారలమ్మ తన తల్లి పక్కనే యోధురాలుగా నిలిచింది. జంపన్న కూడా ఆ సైన్యానికి నాయకత్వాన్ని వహించాడు. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ఒక స్వతంత్ర పోరాటం, న్యాయం కోసం పోరాటం, ఆత్మగౌరవం కోసం పోరాటం. కాకతీయ రాజు తన శక్తివంతమైన సైన్యాన్ని సమ్మక్క మీదకు పంపించాడు. ఆ సైన్యంలో వేలాది సైనికులు, ఏనుగులు, గుర్రాలు, ఆధునిక ఆయుధాలు ఉన్నాయి. కానీ ఆదివాసులకు వారి ధైర్యం, అడవి జ్ఞానం మరియు స్వతంత్ర తపన ఉన్నాయి. మేడారం సమీపంలోని సంప్రీం సాగర్ తీరాల వద్ద ఓ భయంకరమైన యుద్ధం జరిగింది. సమ్మక్క మరియు సారలమ్మ ఆ యుద్ధ భూమిలో పులుల్లా పోరాడారు. వారి తేజస్సు, వారి సాహసం శత్రువులు కూడా ఆశ్చర్యపరిచింది. జంపన్న గొప్ప వీరత్వాన్ని చూపించాడు. ఎంతో వీరత్వంతో పోరాడాడు. అతను శత్రు సైన్యంలో భారీ నష్టాన్ని కలిగించాడు. కానీ చివరికి అసమన యుద్ధంలో అతను వీరమరణాన్ని పొందాడు. తన కుమారుని మరణం చూసిన సమ్మక్క మరింత భయంకరంగా పోరాడింది. ఇక సారలమ్మ అంటే సారక్క కూడా తన సోదరుని యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె శత్రు సేనలోకి లోతుగా చొచ్చుకొల్లింది. ఆమె అసాధారణ శౌర్యాన్ని చూసి శత్రువులు కూడా హడలిపోయారు. కానీ చివరికి తాను కూడా తీవ్రంగా గాయపడింది. గాయాలతో ఆమె కక్షల నది అంటే కాకతీయ నదులు అంటారు, అక్కడి వరకు చేరుకుంది. అక్కడ ఆమె నీటిలో అదృశ్యమైంది. రక్తంతో ఆ నది ఎర్రగా మారింది. తన కుమారుడు మరియు కుమార్తె ఇద్దరు వీరమరణం పొందిన తర్వాత సమ్మక్క ఒంటరిగానే తన పోరాటాన్ని కొనసాగించింది. ఆమె చుట్టూ శత్రు సైనికుల చుట్టూ ముట్టారు. కానీ ఆ సమ్మక్క లొంగిపోలేదు. ఆమె ఆఖరి శ్వాస వరకు పోరాడింది.
తీవ్ర గాయాలతో సమ్మక్క జ్యేష్ఠగుట్ట, ఇప్పుడు సమ్మక్క గుట్ట అని పిలుస్తారు, అటువైపుగా వెళ్ళింది. ప్రజల ప్రకారం ఆమెకు అక్కడే ఉండే భూమిలో అదృశ్యమైంది. శరీరం కరిగిపోయింది అన్నారు. కానీ ఆత్మ మాత్రం శాశ్వతంగా మిగిలింది. మరికొందరు చెప్పేది ఏమిటంటే ఆమె ఆ కొండపైన కూర్చొని గాయాలతో తన ప్రజల కోసం ప్రార్థిస్తూ తన శరీరాన్ని వదిలింది అని. అయితే సమ్మక్క యొక్క చివరి మాటలు, నేను వెళ్తున్నాను, కానీ నేను ఎల్లప్పుడూ మీ మధ్యనే ఉంటాను. నేను మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టను. మీరు నన్ను ప్రార్థించినప్పుడు నేను వస్తాను. మీ బాధలు తీరుస్తాను. మీ కోరికలు కూడా నెరవేరుస్తాను. అంతే. అయితే సమ్మక్క మరియు సారక్కలు అదృశ్యమైన తర్వాత ఆదివాసి ప్రజలు గొప్ప దుఃఖంలో మునిగిపోయారు. కాకతీయులు ఆ యుద్ధంలో గెలిచారు. ఆ అమాయకపు ఆదివాసులు ఓడిపోయారు. అయినా సరే ఆ ఆదివాసి ప్రజలు తమ నాయకురాళ్లను మర్చిపోలేదు. వారు నమ్మారు, సమ్మక్క మరియు సారలమ్మ అంటే సారక్క వారు మరణించలేదు, వారు దేవతలుగా మారారు అని వారు దృఢంగా నమ్మారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఆదివాసులు మేడారం చేరుకొని సమ్మక్క సారలమ్మ పూజలు చేయడం ప్రారంభించారు. ఈ సాంప్రదాయం కాలక్రమేణా భారీ జాతరగా మారింది. సమ్మక్క సారక్కల జాతర లేదా మేడారం జాతరగా రూపాంతరం చెందింది. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ తర్వాత రెండో అతిపెద్ద సమావేశంగా మారింది. లక్షలాది మంది భక్తులు 4 రోజుల పాటు మేడారం చేరుకుంటారు. ఈ మేడారం జాతర మాఘశుద్ధ పౌర్ణమి నాటికి జరుగుతుంది. ఈ మేడారం జాతర 4 రోజుల పాటు కొనసాగుతుంది. అయితే ఈ మేడారం జాతరలో ప్రధానంగా కొన్ని ఆచారాలు ఉన్నాయి. బంగారు పూజ. భక్తులు బంగారం, వెండి లేదా బెల్లం సమ్మక్క సారక్క దేవతలకు వాటిని అర్పిస్తారు. ఇది వారి మొక్కుకు భక్తిగా ఉంటుంది. రెండవది గుట్ట ఎక్కడం. భక్తులు జ్యేష్ఠగుట్ట అంటే సమ్మక్క గుట్ట మరియు చిలుక గుట్ట అంటే సారక్క గుట్టను ఎక్కుతారు. జందలు మోయటం. భక్తులు నీటితో నిండినటువంటి కుండలు అంటే జందలు తలపైన మోస్తూ నడుస్తూ ఉంటారు. ఇది త్యాగం మరియు భక్తి యొక్క చిహ్నంగా ఉంటుంది. భక్తులు జై సమ్మక్క, జై సారక్క, జై జంపన్న, జై పగిడిద్ద రాజా అని అరుస్తూ ఉంటారు, నినాదాలు చేస్తారు. ఇక కక్షల గద్ద దర్శనం సారలమ్మ అదృశ్యమైనటువంటి స్థలం.
ఆ భక్తులు అక్కడ పూజలు చేస్తారు. ఈ విధంగా ఆ జాతరలో ప్రధానమైన ఆచారాలు ఉంటాయి. ఇక ఆధ్యాత్మిక విషయానికి వస్తే సమ్మక్క సారక్క కేవలం దేవతలు మాత్రమే కాదు, వారు ఆదివాసీ స్త్రీ యొక్క శక్తి, న్యాయం, త్యాగం యొక్క చిహ్నాలు. స్త్రీ శక్తి సమ్మక్క మరియు సారక్క స్త్రీ శక్తి యొక్క సర్వోత్తమ ఉదాహరణలో వారు తల్లిగాను, యోధులుగాను, నాయకురాలుగాను నిలిచారు. వారి పూజలో కుల, మత, ధన భేదాలు ఉండవు. అందరూ సమానంగా సమ్మక్క ముందు నిలుస్తారు. జాతర అడవుల మధ్య జరుగుతుంది కాబట్టి ఇది ప్రకృతితో సామరస్యాన్ని నొక్కి చెప్తుంది. సమ్మక్క సారక్క తమ ప్రజల కోసం ప్రాణాలు అర్పించారు. వారి యొక్క త్యాగం శాశ్వతమైనది. అయితే దీనిలోని సాంస్కృతిక ప్రాముఖ్యత విషయానికి వస్తే ఈ జాతర ఆదివాసి సంస్కృతి, వారి సాంప్రదాయాల యొక్క జీవిత ప్రదర్శన. వివిధ తెగల, వివిధ ప్రాంతాల ప్రజలు ఇక్కడ కలుస్తారు. సమ్మక్క కథ తరతరాలుగా కూడా పాటలు మరియు నృత్యాల ద్వారా సంరక్షింపబడింది. నేడు సమ్మక్క సారక్క జాతర భారతదేశంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర. ప్రతి జాతరకు 1 నుండి 2 కోట్ల మంది భక్తులు వస్తారు. ఈ సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ జాతరకు ప్రత్యేక నిధులు కేటాయిస్తుంది. రైల్వే అలాగే రవాణా ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది. భద్రతా, ఆరోగ్య సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ జాతరను జాతీయ జాతరగా ప్రకటించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. సమ్మక్క సారక్క మహిళల కోసం ప్రేరణను నిరూపించారు. మహిళలు నాయకురాళ్ళు అలాగే యోధులు కావచ్చని వారి కథ ఆదివాసీ స్వతంత్రం హక్కుల కోసం పోరాటానికి ఒక గొప్ప ఉదాహరణ. అణచివేతకు వ్యతిరేకంగా న్యాయం కోసం నిలబడటం వారు నేర్పిన పాఠం. ఆదివాసీ యువత వారి సంస్కృతి పట్ల గర్వంగా ఉండేలా ప్రేరేపిస్తారు. మేడారం జాతర ఆ ప్రాంతానికి భారీ ఆర్థిక ప్రయోజనాలు కూడా తెస్తుంది. విన్నారు కదండి, ఎంతో పవిత్రమైన శక్తివంతమైన సమ్మక్క సారక్క వీరగాథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ అమ్మవారుల ఆశీర్వాదాలు తప్పకుండా కలుగుతాయి. కామెంట్ బాక్స్లో జై సమ్మక్క సారక్క అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.